శ్రీ సాయిబాబా లీలా మానుష రూపంలో వచ్చిన పరమాత్మ. ఆ లీలా మానుష రూపానికి ఉన్న లీలా మహత్యాన్ని, అదేవిధంగా ఆ లీలా మానుష రూపం చెప్పిన బోధనలు, ఆయన అనుసరించమన్న మార్గం, ఈ విధంగా ఎప్పటికప్పుడు కొత్త విషయాలను నేర్చుకోవాలి. ఒక్కసారి సాయిబాబా ఒడిలో చేరిన తర్వాత అద్భుతమైనటువంటి సాయిబాబా లీలలతో కూడినటువంటి శ్రీ సాయి సచ్చరిత్ర మన జీవితంలో భాగం కావాలి. మనం ఎందుకు సాయిబాబా సచ్చరిత్ర చదవాలి? సాయిబాబా కోసం మేము పారాయణ చేస్తున్నామండి అంటారు. సాయిబాబా కోసం పారాయణ చేయడం కాదు, మన కోసం మనం పారాయణ చేస్తున్నాం. ఎందుకోసం చేస్తాం? 100కి 99% మంది పారాయణ చేసేవాళ్ళు తమ లౌకికమైన కోరికల కోసం చేసేవాళ్లే. తప్పులేదు, 100కి 100% అలానే చెయ్యాలి. అయితే ఈ పారాయణ ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు మన కోరికల కోసం చేస్తాము. తర్వాత నుంచి దాని యొక్క అధ్యయనం ఏ విధంగా ఉండాలి, దాని యొక్క అవగాహన ఏ విధంగా ఉండాలి? ఎందుకంటే మొదటి దశలో సాయిబాబా విగ్రహ రూపంలో మనకు లభించారు. రెండవ దశలో పరిణితి చెందిన మనకు సాయిబాబా సచ్చరిత్ర అనేటువంటి అమూల్యమైన నిధి లభిస్తుంది. శ్రీ సాయి సచ్చరిత మన జీవిత గమనాన్ని, మన జీవిత సారాన్ని నిర్దేశించేటువంటి ఒక అద్భుతమైన దివ్యశక్తి. అటువంటి పుస్తకం మనకు లభించింది. దాన్ని పారాయణ చేశాము. చేసిన తర్వాత దాని నుండి మనం ఏమి అవగాహన చేసుకోవాలి అనేది మూడో అంశం. సాయి సచ్చరిత్ర కోరికల కోసం చదువుతాము. చదివినప్పుడు నాలుగోసారో ఐదోసారో మీరు పారాయణ చేస్తున్నప్పుడు ప్రతి కథలో కూడా చాలా క్షుణ్ణంగా ప్రాథమికంగా ఉండే కథలలో బాబా చెప్పిన బోధనలలోని సారం బోధపడుతుంది.
లక్ష్మీబాయి, నాకు ఇప్పుడు ఆకలిగా ఉంది, వెళ్ళి రొట్టెలు చేసుకురా అని సాయి అడుగుతారు. ఆ తల్లి వెళ్ళి రొట్టెలు చేసుకుని వస్తుంది. ఆ రొట్టెలను baba స్వీకరించకుండా పక్కనున్న కుక్కకు పెడతారు. లక్ష్మీబాయికి చాలా అసహనం, కోపం వస్తుంది. ఇదేంటి baba, నువ్వు అడిగావని ఇంటికి వెళ్ళి రొట్టెలు చేసుకుని తీసుకుని వస్తే కనీసం ఒక్క ముక్కైనా నువ్వు తినకుండా కుక్కకు పెట్టావే, కుక్క పాలు చేశావే అని అడుగుతుంది లక్ష్మీబాయి. అప్పుడు చెప్పిన ఒకే ఒక చిన్న మాట మన జీవితాల్లో అద్భుతమైన పాఠాన్ని మనకు నేర్పిస్తుంది. ప్రతి జీవిలో ఉన్నది నా ఆత్మే. అది మధ్యాహ్నం నుంచి పడిగాపులు కాస్తుంది, ఆకలితో అలమటిస్తోంది. దాని కడుపు కాలితే నా కడుపు కాలినట్టే, దాని కడుపు నిండితే నా కడుపు నిండినట్లే. ప్రతి జీవిలో ఒక ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మకు ఆకలి ఉంటుంది. మనతో పాటు జీవిస్తున్న చరాచర జీవరాశికి మనకు వీలైనప్పుడల్లా ఆహారాన్ని అందించడం మానవులుగా మన బాధ్యత. అంతేకాదు, మన సాటి వారికి కూడా ఎవరైతే ఆకలితో ఖాళీ కడుపుతో ఉన్నారో వారికి ఆహారాన్ని అందించడం మన బాధ్యత. ఈ లీల ద్వారా బాబాగారు ఎంతో అద్భుతమైన పాఠాన్ని అందించారు. బాబాగారు చెప్పదలిచింది ఆచరణ ద్వారా తెలిపారు. సాయిబాబా ఎప్పుడూ పెద్ద పెద్ద ప్రసంగాలు చేయలేదు, బోధనలు చేయలేదు, ఆచరణలో మాత్రమే చూపారు. ఇదే విషయాన్ని మనకు గీతలో చెప్పారు, అనేక పురాణాల్లో చెప్పారు. కానీ ఆచరణీయంగా, ప్రాక్టికల్గా ఏ విధంగా చెయ్యాలి, చెయ్యవచ్చు, దాన్ని ఏ విధంగా ఆచరించవచ్చు, దానివల్ల మనం ఏం నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా బాబాగారు చాలా కూలంకుషంగా తమ ఆచరణ ద్వారా తెలిపారు. తనతో పాటు ఉన్న వాళ్ళందరి చేత ఆచరింపచేయడం జరిగింది. ఈ ఆచరణ అంతా కూడా మనకు శ్రీ సాయి సచ్చరిత్ర నేర్పిస్తుంది. అందరం కూడా మొదట రెండుసార్లు పారాయణ చేసినప్పుడు మన దృష్టి అంతా బాబాను వేడుకోవడం మీద, మన కోరిక తీర్చమనే దానిపైనే ఉంటుంది. కథలు చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ కథల్లో ఉన్న సారాన్ని మనం గ్రహించము. ఆ గ్రహించే పరిణితిని మనకి మనమే పెంచుకోవాలి.
ఎలా అంటే, ఉదాహరణకు మొదట పారాయణ మీ ఆరోగ్యం కోసం చేశారు. రెండో పారాయణ అమ్మాయి పెళ్లి కోసం చేశారు. మూడో పారాయణ కొడుకు ఉద్యోగం కోసం చేశారు. నాలుగవ పారాయణ కేవలం ఆ సచ్చరిత్రలోని కథలను తెలుసుకోవడానికి చెయ్యండి. ఎంత అద్భుతమైన విషయాలు మన స్ఫురణకు వస్తాయంటే అవి మనకు ఎక్కడా లభించవు. ఎంత గొప్ప విద్వత్తు కలిగిన పండితులు చెప్పినా, ఎవరు చెప్పినా ఆ విషయాలు మనకు అర్థం కావు. కానీ శ్రీ సాయి సచ్చరిత్రలో ప్రతి కథ, ప్రతి లీల అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత సులువుగా అది మన మనసులోకి వెళ్ళి అంత మధురంగా మనం దాన్ని ఆస్వాదిస్తాము. కేవలం కథలపైన దృష్టి పెడితే ఆ లీలల్లోని బోధనలను మన జీవితాలకు అన్వయించుకుంటే శ్రీ సాయిబాబా సచ్చరిత్రలోని విషయాలను సమగ్రంగా అవగాహన చేసుకోగలుగుతాము. అవగాహన చేసుకునే క్రమంలో అనేక కథలలోని సారము బోధపడుతుంది. అందులో తరగని ఆనందం ఉంటుంది, వైరాగ్యం ఉంటుంది, అనేక రకాల జీవిత సత్యాలు కూడా అందులో ఉంటాయి. మనందరికీ తెలుసు, కాకాసాహెబ్ దీక్షిత్ బాబాకు చాలా అంకితమైన భక్తుడు. బాబాగారి నోటి వెంట ఒక మాట వస్తే ఆ మాటను తూచా తప్పకుండా అమలుపరిచిన చక్కటి భక్త శ్రేష్ఠుడు శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్. కాకాసాహెబ్ దీక్షిత్కు ఉన్న చెడు అలవాటు ఏమిటంటే ఎవరిపైనైనా తొందరగా కోపగించుకుంటాడు, వారిపైన అరుస్తాడు. బాబా తన దగ్గరకు వచ్చిన కాకాసాహెబ్ దీక్షిత్ అనే వజ్రానికి పదును పెట్టాలి కదా, తనలో ఉన్న ఈ వికారాలను తొలగించాలి కదా. బాబా ఒకసారి పిలిచి దీక్షిత్ను తన ముందు కూర్చోపెట్టుకుని ఇలా చెబుతారు, కాకా, నువ్వు ఎవరిపైన కసురుకున్నా కోపగించినా నేను బాధపడతాను అని అంటారు. కాకాసాహెబ్ దీక్షిత్ ఆ రోజు నుండి తన జీవిత పర్యంతం ఎవరిపైనా అరవడం కాని కోపగించుకోవడం కాని చెయ్యలేదు. ఒకవేళ ఆ కోపం బయటకి తన్నుకు వస్తున్నా బాబా చెప్పిన ఒకే ఒక మాట నువ్వు ఎవరిపైనైనా అరిస్తే నేను బాధపడతాను, నేను నొచ్చుకుంటాను అనే మాట గుర్తుకు రాగానే గొంతులోంచి బయటకు రాబోతున్న స్వరం వెంటనే ఆగిపోయేది. బీపీ మిషన్లో గనుక బీపీ చూసేటప్పుడు దాని ప్రెషర్ నొక్కుతూ ఉంటే ఏ విధంగా అయితే మీటర్ పైకి వెళ్తుందో, దానిలో గాలి తీయగానే ఏ విధంగా అయితే మీటర్ కిందకి జారుతుందో అంత సునాయాసంగా వచ్చిన కోపాన్ని baba చెప్పిన ఒకే ఒక్క మాటతో కాకాసాహెబ్ దీక్షిత్ గారు తగ్గించుకునేవారు. ఇలా అనేక సందర్భాలలో, అంటే ఇది కేవలం కాకాసాహెబ్ దీక్షిత్కే చెప్పినట్లా కాదు కదా. ఈరోజు మనలో అనేక మందికి ఈ దుస్సంస్కారం ఉంటుంది. ఊరికనే అరవడాలు, కసురుకోవడాలు, ఎదుటివారిని చులకన చేయడం, ఇదంతా తరతరాలుగా మనందరం కూడా చేస్తున్నాము. baba చేసిన ఒక చిన్న బోధ అది. ఆ బోధను గుర్తుపెట్టుకుని మనల్ని మనం సంస్కరించుకోవడానికి శ్రీ సాయి సచ్చరిత్ర ఉపయోగపడుతుంది. మనం ఏమనుకుంటాము? చాలామందికి ఒక భ్రమ, షిరిడీకి వెళ్ళి అక్కడ సాయిబాబాను దర్శించుకుంటేనే మనం సాయిబాబాను దర్శించుకున్నట్లు, లేకపోతే మన పక్కనున్న సాయిబాబా దర్శనానికి వెళితేనే మనం సాయిబాబా దర్శనం చేసుకున్నట్లు. శ్రీ సాయి సచ్చరిత్రలో baba ఏం చెప్పారు? శ్రీ సాయి సచ్చరిత్ర చదివిన వాళ్ళంతా కూడా ఈ లీల ద్వారా ఒకసారి పునరాలోచన చెయ్యండి. మాన్కర్ ఏమనుకునేవాడు? తను ఎప్పుడూ కూడా baba సాన్నిధ్యంలో గడపాలి, baba షిరిడీలో మాత్రమే ఉన్నారు అని అనుకునేవాడు. కానీ baba అతనికి ధ్యానం కుదర్చడం కోసం మచ్చీంద్రగఢ్ పంపించి అక్కడ భౌతికంగా దర్శనమిస్తారు. baba ఎవరికీ కూడా భౌతికంగా తన రూపంతో దర్శనమివ్వలేదు. స్వప్నంలో దర్శనమిచ్చారు, రకరకాల రూపాలలో దర్శనమిచ్చారు. ఇది బాబాగారు శరీరంతో ఉన్నప్పటి విషయం. మచ్చీంద్రగఢలో మాన్కర్కు baba తన భౌతిక రూపంలో కనిపించి, మాన్కర్, నేను కేవలం షిరిడీలో మాత్రమే ఉన్నాను అనుకుంటే అది నీ భ్రమ. బాగా చూడు, ఆ షిరిడీలో ఏ రూపంలో అయితే ఉన్నానో ఇప్పుడు ఇక్కడ మచ్చింద్రగఢ్లో నీ ఎదుట అదే రూపంలో ఉన్నాను అని చెబుతారు.
ఇలా baba అనేక రూపాలలో దర్శనమిస్తూ నేను కేవలం షిరిడీలో మాత్రమే ఉన్నాను అనుకుంటే మీరు భ్రమపడినట్లే. నేను అన్నింటా అంతటా సర్వాంతర్యామిగా ఉన్నాను అని శ్రీ సాయి సచ్చరిత్రలో అడుగడుగునా ఇలాంటి నిదర్శనాలు చూపిస్తారు. ఒక్కసారి ఆలోచించుకోండి. baba పట్ల మనకు అవగాహన రావడానికి చాలామంది శ్రీ సాయి సచ్చరిత్ర చదివి ఉంటాము. దానిని పునరాలోచన చెయ్యండి. బీవీదేవ్ విషయంలో ఏమి జరిగింది? బీవీదేవ్ తన తల్లి వ్రతాలు చేసుకుంటే ఆ వ్రతాల ఉద్యాపనకు బాబాను పిలిస్తే baba జోగ్తో జవాబు రాసి పంపుతారు, నేను నాతో పాటు ఇద్దరు వస్తాము అని. baba వస్తారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని baba ఎప్పుడు వస్తారు అని ఎదురు చూస్తాడు. ఎందుకంటే ఈ రోజైనా ఆ రోజైనా ఏ రోజైనా మనం baba భక్తులం. baba తన రూపంలో వస్తేనే మనం baba అని అనుకుంటాం. ఆ బీవీదేవ్ కూడా baba షిరిడీ నుంచి అదే ఫకీరు రూపంలో వస్తాడని ఎదురు చూశాడు. కానీ ఒక సాధువు రూపంలో ముగ్గురు వ్యక్తులు వచ్చి వారింట్లో భోజనం చేసి వెళ్తారు. కానీ ఆ విషయాన్ని బీవీదేవ్ గుర్తించడు. తర్వాత బాబాకు లేఖ రాస్తాడు. baba, నువ్వు మాట ఇస్తే తప్పవు, అలాంటిది నువ్వు మాట తప్పావు, నా ఇంటికి రాలేదు అని అసంతృప్తి ఉక్రోషంతో షిరిడీకి లేఖ రాస్తాడు. అప్పుడు baba మళ్ళీ దేవ్కు జోగ్తో జాబు రాయిస్తారు. నేను వాడికి ఏం చెప్పాను? నేను నాతో పాటు మరో ఇద్దరు వస్తాము అన్నాను. నేను నాతో పాటు మరో ఇద్దరు వచ్చి భోజనం చేసి వెళ్ళాము. నన్ను వాడు గుర్తించకపోతే నేనేం చేసేది అంటారు. అంటే నేను ఈ రూపంతో మాత్రమే, అంటే చిరిగిన కఫనీతోనో మాసిన గడ్డంతోనో ఇదే రూపంలో ఉంటాను అనుకోవడం వాడి అజ్ఞానమని ఇంత చక్కగా శ్రీ సాయి సచ్చరిత్రలో చెప్పారు. ఇది మనకు అవగాహన కాదా? మొదటి దశలో బాబాగారి మందిరానికి వెళ్ళాము. రెండవ దశలో బాబాగారి శ్రీ సాయి సచ్చరిత్రను పారాయణ చేశాము.
ఆ పారాయణ గుడికి ఏ విధంగా లౌకిక కోరికలతో వెళ్ళామో అదే లౌకికపరమైన కోరికలతో శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ చేస్తాము. చేసిన తర్వాత మూడవ దశ అంటే మూడో మెట్టు మనం ఎక్కేటప్పుడు మనం ఏం నేర్చుకోవాలంటే బాబా జీవిత చరిత్రలో ఉన్న సత్యాన్ని, సారాన్ని మనం అవగాహన చేసుకోవడం అనేది మూడవ దశ. మనందరం సాయిబాబా భక్తులుగా ఏం చేస్తున్నాము? ఒకవేళ ఇప్పటి వరకు చెయ్యకపోతే ఇప్పటి నుండి ప్రయత్నం చేద్దాం. బాబాగారి లీలల యొక్క సారమేంటి? ఆ సారం మనకు ఏమి చెబుతుంది? దాని ద్వారా మన జీవితంలో ఏ విధంగా సాయి మార్గంలో చాలా సునాయాసంగా, వ్యయ ప్రయాసలు లేకుండా, ఆయాసాలు లేకుండా ఏ విధంగా సులువుగా మనం ముందుకు వెళ్ళవచ్చు అనేది శ్రీ సాయి సచ్చరిత్రను అవగాహన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. జీవితానికి సంబంధించిన విషయాలను సచ్చరిత్ర ద్వారా అవగాహన చేసుకోవచ్చు. చాలా సందర్భాలలో శాస్త్ర విధులు చెప్పినటువంటి, జ్యోతిష్కులు చెప్పినటువంటి విషయాలను కూడా బాబాగారు తిరగరాస్తారు. అంటే బాబా పట్ల సంపూర్ణ శరణాగతి మనం చేసినట్లయితే ఆ అనుభవాన్ని పొందుతాము. బూటీకి జ్యోతిష్యుడు చెబుతాడు, నీకు ఈరోజు మరణగండముంది, పాము కాటు వలన నీవు చనిపోతావని. కానీ ఆ విషయం జరగలేదే, నువ్వు సురక్షితంగా ఉండు, నేనున్నన్ని రోజులు నీకేమీ కాదని బాబా అభయమిస్తారు. ఏ మృత్యువు నీ దరి చేరదు అని చెప్పారు. మరొక సందర్భంలో సావిత్రిబాయి టెండూల్కర్ కుమారుడు బాబు టెండూల్కర్ వైద్య పరీక్ష ఈ సంవత్సరం నీ వల్ల అసలు కాదు అని జ్యోతిష్యుడు చెప్పేస్తాడు. అసలు నీ జాతకంలోనే లేదు వైద్య పరీక్ష పాసు కావడం అని అంటాడు. కానీ బాబా అభయమిస్తారు. జ్యోతిష్యాన్ని పక్కన పెట్టి వాడు చేయాల్సిన కృషి వాణ్ణి చెయ్యమను, వాడు చదవాల్సిన చదువు వాణ్ణి చదవమను, ఖచ్చితంగా ఉత్తీర్ణుడవుతాడు, ఇదే సంవత్సరం వైద్య విద్యలో చేరుతాడు అని చెబుతారు. ఇక్కడ రెండు విషయాలు. ఏ విషయాన్నైతే జ్యోతిష్యులు చెప్పారో అది కాదు, నేను చెప్పింది జరుగుతుందని సాయి అభయమిస్తారు. అలా అని చెప్పి బాబు టెండూల్కర్ని ఖాళీగా కూర్చోమని చెప్పలేదు.
అతను చెయ్యాల్సింది చెయ్యమని, చదవాల్సింది చదవమని, పరీక్షకు కూర్చోమని, ఖచ్చితంగా పాసవుతాడని చెబుతారు. అంటే మనపైన మనకు నమ్మకం ఏ విధంగా పెంచుకోవాలి? ఎవరో చెబుతారు, నీ జాతకరీత్యా ఈ సంవత్సరం బాగా లేదయ్యా, నీవు అనుకున్నది కాదు అని చెప్పి. కానీ మన ప్రయత్నం, baba పట్ల మన విశ్వాసం, మన కమిట్మెంట్, ఇవి చాలా ముఖ్యం. మనం సంపూర్ణ విశ్వాసం, సర్వస్య శరణాగతి బాబాకు చేస్తే ఏ జ్యోతిష్యుడు చెప్పినదైనా సరే, ఏ గ్రహస్థితులైనా సరే వాటి నుండి సునాయాసంగా తప్పించుకోవచ్చు. కొంత తప్పదు, మనం చేసుకున్న కర్మల ప్రకారం కొంత అనుభవించవలసి ఉంటుంది. ఆ కర్మలని ఒక 5% 10% అనుభవించిన తర్వాత సునాయాసంగా ఏ విధంగా baba బయటికి తీసుకొస్తారు? దీనికి సంబంధించి అనేక లీలలు, అనేక విషయాలను శ్రీ సాయి సచ్చరిత్రలో మనం అవగాహన చేసుకోవచ్చు. లౌకికపరమైన జీవితం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక జీవితంలోనూ. ఎందుకంటే లౌకికానికి ఆధ్యాత్మికానికి చాలా ముడిపడి ఉంది. ఈరోజు లౌకికంగా మనం ముందుకు వెళ్ళాలంటే ఆధ్యాత్మికంగా ఎన్నో చెయ్యాలి. మనం చాలా రకాలుగా పరుగులు తీస్తూ ఉంటాము. లౌకికంగా వచ్చిన సమస్యలను పరిష్కరించుకోవడం కోసం ఆధ్యాత్మికంగా రకరకాల అడ్డదారులలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. అది కూడా సరి అయినది కాదు అని శ్రీ సాయి సచ్చరిత్ర ఎంత స్పష్టంగా చెప్పిందంటే, మనందరికీ తెలుసు రాధాబాయి దేశ్ముఖ్ కథ. ఆ వృద్ధురాలు సంగమనేరు నుంచి వస్తుంది. నేను ఇన్ని రోజులకు సాయిబాబాను దర్శించుకున్నాను, నాకు సాయిబాబా గురువని విశ్వసిస్తున్నాను. మరి నా గురువు నుంచి ఏదో ఒక మంత్రోపదేశం తీసుకొనిదే నా జన్మ ఏ విధంగా సార్థకమవుతుంది? నా గురువు ఇచ్చిన మంత్రోపదేశాన్ని తీసుకుని ఆ మంత్రాన్ని నేను రోజూ స్మరిస్తే నేను స్వర్గలోకాలకు వెళతాను. ఉపదేశాలు తీసుకోని వారి జీవితాలు వ్యర్థమనే భ్రమలో ఉన్న రాధాబాయి అనే ఆ వృద్ధురాలు baba దగ్గరికి వస్తే baba ఎంతో చక్కగా చెబుతారు, అమ్మా, నాకే నా గురువు ఏ మంత్రోపదేశమూ చెయ్యలేదు, నేను నీకు ఏ మంత్రోపదేశం చేస్తాను? నువ్వు అనవసరంగా వ్యయప్రయాసలకు గురి కావద్దమ్మా.
చెవులలో మంత్రాలు ఊదడం, దక్షిణలు దండుకోవడం అనేది మా మార్గంలోనే లేదు అని చాలా స్పష్టంగా చెబుతారు. అందరూ సచ్చరిత్రలోని ఈ కథను మరొకసారి చదవండి. ఆ కథ చదివినప్పుడు చాలామందికి రకరకాల ఆలోచనలు రావచ్చు. అయ్యో, బాబాగారికి కూడా వెంకూసా అనే గురువు ఉండేవారట. ఆ గురువును ఆయన సేవించారట. మనకు కూడా ఒక లివింగ్ గురువు ఉండవచ్చు. అంటే ఈ కథను అవగాహన చేసుకున్న వాళ్ళు ఇలా కూడా భావించవచ్చు. కానీ ఆ కథ యొక్క సారాన్ని గనుక మనం అర్థం చేసుకునే దృక్కోణం ఏ విధంగా ఉండాలి అంటే, చెవుల్లో మంత్రాలు ఊదించుకోవడం, ఆ మంత్రాలను జపించడం సరైన మార్గం కానే కాదు అని బాబాగారు చాలా స్పష్టంగా రాధాబాయి దేశ్ముఖ్ విషయంలో చెప్పారు. అయినా సరే మనం సాయిబాబా భక్తులమైనప్పటికీ ఎక్కడికో ఒక దగ్గరకు వెళ్ళాలి. ఆ గురువు మనకు మంత్రోపదేశం చెయ్యాలి, మనకు దీక్ష ఇవ్వాలి. అసలు సాయిబాబా మార్గంలో దీక్షలు అనే వాటికి తావులేదు. నిజమైన దీక్ష ఏది అంటే, సాయిబాబా మార్గంలోకి వచ్చిన మనందరం ప్రతిరోజు దీక్షలో ఉన్నట్లే. దీక్షలో ఉండటం అంటే ఆయన నామాన్ని ఎప్పుడూ మనం స్మరిస్తూ ఉండడం. మనం ఏ పని చేస్తున్నా సరే నోటితో ఉచ్చరించడం మాత్రమే కాదు, మన మనస్సు, మన ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో ఎల్లప్పుడూ సాయి నామాన్ని స్మరించాలి. ఇది సాయిబాబా మార్గంలో అసలైన దీక్ష. రంగుబట్టలు వేసుకోవడం, ఒక రకమైన వస్త్రాలు ధరించడం, మెడలో మాలలు వేసుకోవడం. సాయిబాబా మార్గంలో ఏదో ఒక గురువు మాకు ఉపదేశం చేస్తాడు. ఆ మంత్రోపదేశం తీసుకోవడం, తర్వాత ఆ మంత్రాన్ని జపించడం, ఇది సరైన మార్గం కాదు. సాయిబాబాను చేరడానికి చాలా దారులు ఉంటాయి. కానీ బాబా నిర్దేశించిన నేరుగా ఉండే సరైన మార్గం, సులువైన మార్గం, నేరుగా సాయిబాబాను చేరే మార్గం, మంత్రతంత్రాల మార్గం మాత్రం కాదు. శ్రీ సాయి సచ్చరిత చాలా స్పష్టంగా మనకు చెబుతుంది. ఎటువంటి ఉపదేశాలు, మంత్రాలు ఎవరి వద్ద నుండి మన చెవిలో ఊదించుకోకూడదు. బాబా రాధాబాయి కథలోనే చెబుతారు. ఈ కథ విన్న చాలామంది భావించవచ్చు, బాబాగారికి గురువు ఉన్నారు, గురువుకు సేవ చేశారు అని. రాధాబాయి దేశ్ముఖ్ను సమాధానపరచడానికి చెప్పిన మాటలు అవన్నీ కూడా. ఇదే కథలో బాబాగారు ఒక ప్రశ్న వేస్తారు మనందరికీ. నా గురువును నేను సేవించినట్లు మీ గురువును మీరు సేవించగలరా అని. అది అసాధ్యం, సేవించలేము. చాలా తేటతెల్లంగా చెప్పారు బాబా. నన్ను గురువు అనుకుంటున్నావు, నా ద్వారా మంత్రోపదేశం నువ్వు తీసుకోదలుచుకుంటున్నావు. నిజంగా నా గురువును నేను సేవించినట్లు నీ గురువును నువ్వు సేవించగలవా? సేవించలేవు. అటువంటప్పుడు నీకు మంత్రమూ లేదు, ఉపదేశమూ లేదు. మనందరము అనుకుంటాము బాబాకు మనం సేవ చేస్తున్నాము అని. ఏమి సేవ చేస్తున్నాము? ఆయన చెప్పిన వాటిలో కనీసం 4 విషయాలను కూడా మనం ఆచరించలేకపోతున్నాము. సాయిబాబా మార్గంలో సేవ అంటే ఆయన చెప్పిన విషయాలు మనం ఆచరించడం, సాయిబాబా సచ్చరిత్రను మనం అవగాహన చేసుకోవడం, ప్రతి లీలను క్షుణ్ణంగా అధ్యయనం చేయడం, దానిలో నుంచి మన జీవిత సారాన్ని తెలుసుకోవడం. ఇది సాయిబాబా మార్గంలో అసలైన దీక్ష, అసలైన సాధన. అంతే తప్ప వేషధారణకు మాలధారణకు సాయిబాబా మార్గంలో తావులేదు. అలా చేస్తే అది సాయిబాబా మార్గమే కాదు. సాయిబాబాకు భక్తులు ఉన్నారు తప్ప శిష్యులు లేరు. బాబాగారు శరీరంతో ఉన్నప్పుడే తేల్చి చెప్పేశారు, నాకు ఎవరూ వారసులు లేరు, భూతద్దం పెట్టి వెతికి పట్టుకున్నా సరే అని. ఖండోబా గుడిలో 4.5 సంవత్సరాలు కూర్చో, నిన్ను నా అంతటి వాణ్ణి చేస్తా అని ఉపాసనీ బాబాతో సాయిబాబా చెబుతారు. కానీ ఉపాసనీ బాబాగారికి ఓపిక లేక బాబా పెట్టిన గడువు మధ్యలో నుండే వెళ్ళిపోతాడు. మనమెంత? కాబట్టి ఈ విషయాలన్నీ మనం చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి.